అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం 65వ భాగం. రచయిత తనూషారెడ్డి గారు. తండ్రిని చూస్తూ శుభ బయటకు వెళ్ళిపోయి పిన్ని ఏడుస్తుండడం చూసి కూడా ఏమీ మాట్లాడకుండా 2 అడుగులు ముందుకు వేసి ఆగిపోయి ఒక్క నిమిషం ప్రయు అని వెనక్కొచ్చి మా అమ్మ జ్ఞాపకం నగలు నాకు కావాలని అంటుంది స్థిరంగా. ఇందాక వేద్ విరిచేసిన ఎడమ చేతిని చూసుకొని ఆ నొప్పికి కుడి చేత్తో బొడ్డులో ఉన్న తాళాల గుత్తి ఇస్తుంది శారద. నేరుగా శారద ఉండే గదికి వెళ్ళి అక్కడ డబ్బు కానీ వేరే నగలు కానీ ముట్టుకోకుండా తన తల్లి నగల్లో ఒకటి నెక్ పీస్ అండ్ ఒక సన్నటి అరిగిపోయిన పాత డిజైన్ చైన్ అవి మాత్రమే తీసుకొని బయటకొచ్చి తాళాలు శారద చేతిలో పెట్టి, ఆడపుట్టుక పుట్టిన నువ్వు మరో ఆడదాని జీవితం నాశనం చేశావు. నీలాంటి వాళ్ళు ఉంటే నాలాంటి ఆడపిల్లలు అత్తింటికి పోకముందే పాడే ఎక్కుతారు పిన్ని అని ముందుకొచ్చి, భయపడకు, నా భర్త నీడలో నేను ఎలాగూ హాయిగా ఉంటానో నా చెల్లి కూడా అంతే హాయిగా ఉంటుంది. దివ్య నా కూతురని శారద ఆవేశంగా అరిస్తే కంటేనే తల్లి అయిపోదు పిన్ని, ఏ రోజైనా బిడ్డగా దాన్ని నువ్వు చూడలేదు, దివ్య నా బాధ్యత అని మరోసారి గట్టిగా చెప్పి గేట్ దాటి బయట వెయిట్ చేస్తున్న వేద్ దగ్గరికి తనున్న పెంకుటిల్లును చూసి వెళ్ళిపోతుంది. ఆ రోజు రాత్రి అక్కడే స్టే చేసిన శుభ ఆనందం కౌంట్లెస్. పెదనాన్నతో మిస్ అయిన ఫీలింగ్ అంతా కూడా పోగొట్టుకొని పెళ్ళికి వారం ముందే రావాలని మరీ మరీ చెప్పి తిరిగి వైజాగ్ స్టార్ట్ అవుతారు ఇద్దరు. వేరే అంబులెన్స్లో శ్రీనివాస్ గారిని తను హాస్పిటల్కే వేద్ జాయిన్ చేసి బెస్ట్ ట్రీట్మెంట్ ఇవ్వాలని ఆర్డర్ వేస్తాడు. దేవ్ అందరికీ ముద్దులు పెట్టి వెళ్ళిపోతే అందరి మనసుకు భారంగా మారిపోతాయి. శుభ వాళ్ళ కారు వెళ్ళగానే శివప్రసాద్ గారు, నా బంగారు తల్లికి పెళ్ళి అనిల్, దానికి అన్నీ మనమే కాబట్టి పెట్టిపోతల్లో ఏ లోటు రాకూడదని సంతోషంతో అంటే, బాగుందండి మీ వరుస, మీ కూతురు ఇప్పుడు మహారాణి అండి, తన స్థాయికి మనం ఏమి ఇచ్చినా ఎంత ఇచ్చినా తక్కువే అవుతుందని పద్మ అంటుంది. అయితే మాత్రం ఆడపిల్లకి ఇవ్వాల్సిన అన్ని లాంఛనాలు ఇవ్వాల్సిందే. అనిల్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి డబ్బు తీసుకొనిరా అని స్థిరంగా అంటారు శివప్రసాద్ గారు. అలాగే నాన్న అని నవ్వుతూ అంటాడు అనిల్. కారులో కూర్చున్న శుభ వెనక సీట్లో జర్నీకి ఏసీ గాలికి హాయిగా పడుకున్న దేవుని చూసి నవ్వి వేద్ భుజం మీద వాలిపోయి కళ్ళు ప్రశాంతంగా మూసుకుంటుంది. ఫీలింగ్ స్లీపీ అని వేద్ అడిగితే లేదు, ఇలా బాగుంది నీతో అని ఇంకా దగ్గరికి జరుగుతుంది శుభ. చిన్నగా నవ్వి, పడుకోకు, ముద్దుగా ముడుచుకున్న నిన్ను చూసి నాకు ఏదో ఒకటి చెయ్యాలనిపిస్తుందని వేద్ అల్లరిగా అంటే నవ్వి I am always yours Prayu అని అంటూ ఉంటుంది శుభ. శుభ చేతిని తన పెదవుల దగ్గర ఉంచుకొని చిన్నగా ముద్దు పెడతాడు. ఇంకా అవ్వలేదు, త్వరలో అవుతావని కార్ డ్రైవ్ చేస్తూ వైజాగ్ చేరుకుంటారు ఇద్దరు. వేద్ మాటలకు ఆమెకి అర్థం బోధపడక తెల్లముఖం వేసుకొని చూస్తుంది శుభ. పెళ్లి పనులు వేగంగా జరుగుతున్నాయి. పెళ్ళికి ఇంకో 10 రోజులు ఉంది అనంగా ఇల్లంతా సందడిగా మారిపోతుంది. అందరి మొహాల్లో నవ్వు. దేవ్ పెళ్ళికి పెళ్లి పెద్ద అయితే మిగతా అందరికీ చోటా మిరపకాయ చెప్పినట్లు వినటం తప్ప ఇంకో ఆప్షన్ ఉండదు. శుభ ఇంకా అలాగే ఉన్నావేంటే, షాపింగ్కి వెళ్ళాలని చెప్పాను కదా అని సుచిత్ర అంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అత్తయ్యా అని శుభ బిడియంగా అంటే, ఇప్పుడు కాక ముసలమ్మవయ్యాక తీసుకుంటావా అని కోపంగా అంటుంది ఆద్య. వెనకాలే షర్ట్ స్లీవ్స్ పైకి లాక్కుంటూ వచ్చిన వేద్, మామ్ ఆద్య అది వస్తుంది మీరు వెళ్ళండి అని అంటాడు కమాండింగ్గా. సరే అని సుచిత్ర ఆద్య కిందకు వెళ్ళిపోతే ఏంటే నీ ప్రాబ్లం అని డోర్ లాక్ చేస్తూ అడుగుతాడు వేద్. డోర్ ఎందుకు వేసావు ఇప్పుడు, అత్తయ్య వాళ్ళు చూస్తే బాగోదు, డోర్ తీ ప్రయు అని కంగారుగా అంటుంది శుభ. నా పని అయ్యాక తీస్తాను కానీ ఎందుకు షాపింగ్ వద్దు చెప్పు అని మరోసారి అడుగుతాడు వేద్. అది వేద్, నీ భార్య నవ్వాలనుకున్నది నీలో సగం అవ్వడం కోసం, నీ ప్రేమని పొందడం కోసం, అంతేకాని ఈ నగలు ఖరీదైన బట్టల కోసం కాదు. నిన్ను లవ్ చేసినట్టు మీ లగ్జరీని కూడా లవ్ చెయ్యలేను, అందుకే ఇవన్నీ వద్దు. పెళ్ళి కూడా చాలా సింపుల్గా జరగాలని నా కోరిక అని తల కిందకు దించుకొని అంటుంది శుభ. చెయ్యి పట్టుకొని తన ఛాతీ మీదకి లాక్కొని భయంతో బెదురుతున్న ఆమె కళ్ళని చూసి సైడ్ స్మైల్ ఇచ్చి ఆమె భుజం నుండి చేతిని కిందకి పొనిస్తూ, నేను కావాలని అనుకున్నప్పుడు అవి కూడా తప్పవు పప్పి. అయినా మొగుడి సంపాదన ఖర్చు పెట్టడానికి నీకు సిగ్గేంటే? నా భార్యకు కొడుక్కి ఖర్చు చేసే ప్రతి రూపాయి నాకు హ్యాపీనెస్ ఇస్తుంది. ఎక్కువగా చించి ఉన్న కాస్త బ్రెయిన్ని కూడా అరగతీయకుండా రెడీ అయ్యి త్వరగా కిందకు రా అని వేద్ వెళ్తుంటే శుభ వేద్ చేతిని పట్టుకొని ఆపి కన్నీళ్లతో చూస్తుంది. What happen పప్పి అని ఆమె కన్నీళ్లను చూసి కళ్ళు చిన్నవి చేసి అడుగుతాడు వేద్. ఒక అడుగు ముందుకేసి ముని కాళ్ళ మీద నిలబడి వేద్ మెడ చేతులేసి గట్టిగా హత్తుకుంటుంది. నవ్వుతూ ఆమె నడుముని ఒక చేత్తో వేద్ చుట్టుకుంటే, చాలా thanks ప్రయు, ఎవరూ లేరని బాధపడ్డాను, ఇంత మంచి ఫ్యామిలీని ఇచ్చావు, ఇంకెంత thanks చెప్పినా తక్కువే నీకు, ఒట్టి thanks ఎవరికి కావాలి అని వేదంటే ఆ మాటకు అర్థం బోధపడి కౌగిలి వీడి అతని వైపే సూటిగా చూడలేక ఓరగా చూస్తూ ఉంటే నవ్వి కిస్ ఇవ్వు శుభ అని ప్రేమగా అడుగుతాడు వేద్. రోజు ఇంట్లో వల్ల కళ్ళు గప్పి తీసుకుంటూనే ఉన్నావు కదా ప్రయు, అయినా ముద్దుల పిచ్చి ఏంటి నీకు అసలు అని శుభ అంటే, because I am crazy addict to your honey lips, ఎంత బాగుంటాయో తెలుసా, ఎంత కిస్ చేసినా కూడా తనివి తీరట్లేదే, నన్నేం చేయమంటావు అని అంటాడు. తప్పు నీదే, టెంప్ట్ అవ్వకుండా ఉండాలి అంటే అలా ఎలా పప్పి అంటూ మారు మాటకు తావివ్వకుండా ఆమె పెదవుల్ని అతని పెదవులతో మూసేస్తాడు వేద్. కాసేపటికి ఊపిరి భారంగా తీసుకుంటూ వేద్ భుజం మీద చేతులతో కొడుతుంది శుభ. కదలని విగ్రహంలా అలాగే ఉన్న చోటే ఉండి గండు తుమ్మెదలాగా ఆమె పెదవుల్లోని మకరందాన్ని మనసారా ఆస్వాదిస్తాడు. నాలికకి ఉప్పగా తగిలిన బ్లడ్ను ఆమెను వదిలి కన్ను కొట్టి కమ్ ఫాస్ట్ అని అంటాడు వేద్. నిజంగానే రాక్షసుడివి, ఇలా నా ముద్దు పెట్టేది, నన్ను ఏడిపించనిదే నీకు నిద్ర రాదు కదా అని కింద పెదవి నుండి ఇంకా వస్తున్న బ్లడ్ డ్రాప్స్ని తుడుచుకుంటూ అరుస్తుంది శుభ.
ఎప్పుడో చెప్పాను కదే I love your tears అని. ఒక ఫుల్ బాటిల్ తాగినా ఇంత కిక్ రాదు పప్పి. ప్రయు నువ్వు డ్రింకింగ్ మానేశావా? ఏ తాగితే నాతో కాపురం చెయ్యవా అని ఆమె నడుముని సవరిస్తూ అంటాడు వేద్. మహాప్రభో ఏమీ మారలేదు నువ్వు, అదే యాటిట్యూడ్. తమరు దయచేయండి నేను వస్తానని శుభ అంటే చేతికి దొరికిన నడుముని అప్పడంలా నలిపేసి ఏమీ తెలియనట్లు వచ్చిన దారిని కిందకెళ్ళి తాతయ్య గారి పక్కన కూర్చొని మాటలు మొదలు పెడతాడు వేద్. సచ్చినోడా, చపాతీ పిండిని పిసికినట్లుగా నలిపేసి ఎలా వెళ్ళిపోయాడో చూడు అని తిట్టుకొని ఫ్రెష్ అయి లైట్ బేబీ పింక్ శారీలో కిందకొస్తుంది. కుచ్చిళ్ళు పట్టుకుని స్టెప్స్ దిగుతూ వస్తున్న శుభని చూస్తాడు వేద్. అప్పటికీ ఇప్పటికీ ఒంటి మీద కాస్త కండతేలి కంటికి ఆనుతూ ఉంటే అతని పెదవులు సాగుతాయి. అందరూ రెండు కార్లలో షాపింగ్కు స్టార్ట్ అయితే ముందుగా పెళ్లికి బట్టలు సెలెక్ట్ చేసి ఆ తర్వాత గోల్డ్ షోరూమ్కు వెళ్తారు. వేద్ అక్కడి నుంచి పక్కకి వెళ్ళి కిడ్స్ సెక్షన్లో దేవ్కి చిన్న చిన్న క్యూట్ ఆర్నమెంట్స్ అన్నీ చూస్తూ ఉంటే శుభ కళ్ళు తిరిగి పడిపోయే రేంజ్లో డైమండ్ సెట్స్ని సెలెక్ట్ చేస్తూ ఉంటుంది ఆద్య. ఆద్య ఇంత కాస్ట్లీయా అని శుభ అంటే శుభాని అడిగితే లాభం లేదని ఆద్యని బ్రైడల్ సెట్ సెలెక్ట్ చేసి బిల్ కట్టడానికి అన్నకు మెసేజ్ చేస్తుంది. మనం కట్టకూడదా ఆద్య, మీ అన్నకెందుకు మెసేజ్ చేసావు సుచిత్ర అంటే అన్నగారు ఆజ్ఞ మమ్మీ, భార్యకు కొడుక్కి ఏం కొన్నా అన్నే బిల్ పే చేయాలంట ఇంటి దగ్గరే గట్టిగా చెప్పాడు అందుకే అని అంటుంది ఆద్య. అయితే ఏమైంది సుచిత్ర, మన మేనకోడల కోసం మనమే కొందామని వాళ్ళు కంటికి నచ్చినవి సెలెక్ట్ చేస్తుంటే కూరగాయల మార్కెట్లో కూరగాయలు కొంటున్నట్టుగా కొంటున్న అత్తామామల్ని చూసి షాక్లో ఉండిపోతుంది శుభ. ఇటు వేద్ కొడుకు కోసం షాపింగ్ కంప్లీట్ చేసుకొని శుభ కోసం కాలి పట్టీలు చూస్తూ ఒక చోట ఆగిపోయి చేతిలోకి తీసుకొని సింపుల్గా ఉన్న వాటిని చూసి నవ్వి వీటిని ప్యాక్ చేయండి అని ఆర్డర్ వేస్తాడు. పెళ్లికి 4 రోజుల ముందే శివప్రసాద్ గారు, పద్మ, అనిల్ చేరుకుంటారు. రఘుపతి గారి చేతుల్ని పట్టుకుని క్షమించండి మీ అమ్మాయిని మీకు దూరం చేసినందుకని బాధగా శివప్రసాద్ గారు అంటారు. శివప్రసాద్ గారి చేతుల్ని పట్టుకుని మీరేం చేస్తారులేండి, నా బుజ్జమ్మకి కాలం తీరింది, ఇప్పుడైనా సరే నిజం ఒప్పుకోవాలి. మేమే మా బుజ్జమ్మ ఒక తప్పు వ్యక్తిని తన జీవిత భాగస్వామిగా ఎంచుకుందని తెలుసుకోలేకపోయాం. తెలుసుకునే లోపే జరగాల్సిన నష్టం అంతా కూడా జరిగిపోయింది కదా. కోపం వీడి మా తప్పు మేము తెలుసుకునే లోపే శాంతి కోసం వెతకని ఊరు లేదు, కానీ ఫలితం శూన్యం. అప్పుడు దేవుడు ఎందుకిలా మాకు చేశాడని బాధపడ్డాం. ఇప్పుడు మా జీవితాలు ఆలస్యంగా అయినా మర్చిపోలేని బహుమతి వచ్చిందని ఆ శివయ్యకే మొక్కుతున్నాం. మేమే మీకు రుణపడి ఉన్నాం శుభన రూపంలో మళ్ళీ మాకు మా బుజ్జమ్మనిచ్చినందుకు అని రఘుపతి తాతయ్య గారు అంటారు. తాతయ్యకి జ్యూస్ గ్లాస్ ఇచ్చి అందరికీ కాఫీ ఇస్తూ పైనున్న ఫోన్ కాల్స్లో బిజీగా ఉన్న వేద్ కోసం కాఫీ తీసుకుని వెళ్తుంది శుభ. ఫోన్ కాల్ మాట్లాడుతున్న తనకి ఎదురుగా నిలబడి కాఫీ అని కళ్ళతోనే చూపిస్తుంది శుభ. కాల్ you later అని కాల్ కట్ చేసి కాఫీ నవ్వుతూ తీసుకుంటాడు. ఏంటే ఫేస్ వెలిగిపోతుందని కాఫీ సిప్ చేస్తూ అడుగుతాడు వేద్. ఇందుకు అని కింద కూర్చున్న అందరి సరదా నవ్వుల మధ్య కలిసిపోయి మాట్లాడుకుంటుంటే దేవ్ ఇద్దరి తాతయ్యల మీసాలు లాగుతూ ఆట పట్టిస్తూ క్యాచ్ మీ తాతయ్యలు అని ఇల్లంతా పరిగెడుతూ ఉంటాడు. వేద్ పెదవుల మీద నవ్వొస్తే ఇందుకే చాలా హ్యాపీగా ఉన్నాను ప్రయు అని చేతిలోని ట్రే పక్కన పెట్టి రైలింగ్ కానుకొని కిందకే చూస్తూ ఉంటుంది శుభ. వేద్ భుజం మీద తల వాలుస్తుంది. నవ్వి శుభ తల చిన్నగా తన తలతో ఢీకొట్టి are you happy శుభ అని అడుగుతాడు వేద్. హ్యాపీనా? ఆ వర్డ్ కూడా చాలా చిన్నదేమో ప్రయు నాకు అని అంటుంది. ఇప్పుడు నేనున్న ఈ సంతోషంలో నేను thanks చెప్పాల్సింది నీకు. కప్ పక్కన పెట్టి శుభ భుజం చుట్టూరా చేతులేసి thanks నేనే చెప్పాలి నీకు శుభ. దేవును ఎప్పటికీ లైఫ్లో మర్చిపోలేని గిఫ్ట్గా నాకు ఇచ్చినందుకు. You don't know పప్పి, నీ కోసం వెతకాలని అనుకున్నప్పుడు దేవ్ నా కొడుకని నా బ్లడ్ అని తెలిసినప్పుడు నా హార్ట్ ఎంత హెవీ అయిందో. 3 ఏళ్ల దూరాన్ని ఇంత మంచి గిఫ్ట్తో నన్ను మరిపిస్తావని నేను ఊహించలేదు శుభ. వేద్ ఛాతీ మీద చేతులేసి శుభ అతని కళ్ళలోకి చూస్తూ సారీ thanks నీకు నచ్చవు కదా ప్రయు అని అంటుంది ప్రశాంతమైన వదనంతో. ఇప్పుడు చెప్పాలనిపిస్తుంది, నేను లేనప్పుడు వాడెందుకని నీ లైఫ్లో నువ్వు చూసుకోకుండా దేవుని కని అన్ని కష్టాల్లో సర్వైవ్ అవ్వడం నిజంగా not easy thing. Love you puppy. కిందకు చూస్తూ ఈ సంతోషాలకు కారణం నువ్వే. నవ్వి వాడిలో నిన్ను చూసుకున్నాను ప్రయు, వాడు లేకుంటే నీకు దూరమైన నెక్స్ట్ సెకండే నేను చనిపోయి ఉండేదాన్ని అని కన్నీటితో అంటుంది శుభ. ఆ ఛాన్స్ నీకెప్పుడు నేను ఇవ్వను కానీ కమ్ అని అలాగే ఆమె చేతిని హోల్డ్ చేసి కిందకు స్టెప్స్ దిగుతాడు వేద్. ముచ్చటగా ఉన్న ఇద్దరికి అందరూ కళ్ళను అప్పగిస్తే దేవ్ పరిగెత్తుకుంటూ పోయి మమ్మ ఎందుకు అందరూ అలా చూస్తున్నారని అడుగుతాడు కన్ఫ్యూజన్ ఫేస్ పెట్టి. Because మీ మమ్మ డాడీ మాకు స్పెషల్ కాబట్టని సత్య వాడిని ఎత్తుకొనంటే మరి నేను మాము అని అడుగుతాడు Dev. You are so so special Dev అని ఎత్తుకుంటాడు సత్య. అందరూ కలిసి డిన్నర్ చేసేస్తే ఇంకా పిలవాల్సిన వాళ్ళని మరుసటి రోజు ఆ మరుసటి రోజు కూడా కంప్లీట్ చేసుకుంటూ పిలిస్తే ఇంట్లో పెళ్ళికి కావాల్సిన అన్ని తంతులకి కార్యక్రమాలకి ఏర్పాట్లను పూర్తి చేస్తారు. మెహందీ పెట్టించుకుంటున్న శుభ చూపులు అక్కడ లేకుండా గదివైపు ఉంటే అన్నయ్య నీకోసమే ఇప్పుడే వర్క్ చేసుకుని ముందుకు ఫ్రీ అవ్వాలనే ప్లాన్లో ఉన్నాడని ఆద్య అంటుంది. మేడం మీ హస్బెండ్ నేమ్ ఏంటి అని మెహందీ ఆర్టిస్ట్ అడిగితే ఆమె వేసుకున్న లైట్ బేబీ పింక్ బ్లూ లెహంగాకు మ్యాచింగ్గా లైట్ పింక్ షర్ట్లో హ్యాండ్ స్లీవ్స్ని పైకి ఫోల్డ్ చేసుకుంటూ స్టెప్స్ దిగుతూ వస్తున్న ఆ వేద్ను చూసి ప్రయు అని అంటుంది శుభ మైమరపుగా. ఆర్టిస్ట్ వైపు చూస్తూ ట్రిక్కీగా ఉండేలా రాయండని శుభ అంటే ఆర్టిస్ట్ నవ్వి 2-3 చోట్ల కనుక్కోవడానికి వీలు లేకుండా రాస్తుంది. డాడీ సీ my hands అంటూ రెండి చిట్టు అరచేతుల్లో చందమామ డిజైన్ చూపిస్తూ చెప్తాడు దేవ్. దేవ్ మోహన్లో హ్యాపీనెస్ను చూసి నవ్వుతూ సో నైస్ బంగారం అని బుగ్గకి ముద్దిస్తే నానమ్మకు చూపిస్తానని బుల్లెట్ స్పీడ్తో వెళ్తాడు దేవ్. నవ్వుతూ శుభ దగ్గరికి అందరినీ దాటుకొని వేద్ నడుస్తూ ఉంటే తన వైపే వస్తున్న వేద్ని చూసి శుభ గుండె వేగం పుంజుకుంటుంది. దగ్గరకొచ్చిన వేద్ని చూసి శుభ చటుక్కున చేతుల్ని వెనక్కి పెట్టేసుకుంటుంది. కనుబొమ్మలు ముడేసి వేద్ చూస్తూ ఉంటే ఇప్పుడు చూడ్డానికి వీల్లేదు. తెల్లటి తామరాకు చేతుల మీద పచ్చగా తను వేయించుకున్న ఆ గోరింటాకుని చూడాలని ఆశగా వచ్చిన వేద్ శుభ అలా అనేసరికి నిరాశ ఎదురవడంతో ఇంకెప్పుడు చూడాలి మరి అని అడుగుతాడు వేద్. నేను చూపించినప్పుడు. నువ్వింకా వెళ్ళు ఇక్కడి నుంచి అని అంటుంది శుభ. నీకు ధైర్యం బాగా ఎక్కువైందే, ఇంకో 3 రోజులు ఇదే ధైర్యం మెయింటైన్ చేయి అని సైడ్ స్మైల్ ఇచ్చి అంటాడు వేద్. 3 రోజులు ఎందుకు? 3 రోజుల్లో మన సెకండ్ నైట్ పప్పి అని చెవిలో చిన్నగా చెప్పి ఆమెకు ఎక్కిలు తెప్పిస్తాడు వేద్. నవ్వుతూ వాటర్ గ్లాస్ ఆమె నోటికి అందించి ఇప్పుడే ఇలా ప్యానిక్ అయితే ఎలా బేబీ, ముందు మ్యాటర్ చాలా ఉంది, అసలే చాలా బాకీ పడ్డావు, నిన్ను నువ్వు స్ట్రాంగ్ చేసుకో పప్పి. ఏ ఎందుకు ప్రేయు అని శుభ భయంగా చూస్తూ అంటుంది. కార్యం రోజు ఏడ్చి నా మూడ్ దొబ్బకుండా అని ఆమెకు మాత్రమే వినిపించేలా చెప్పి వెళ్ళిపోతాడు వేద్. ఈ కంస నాకు హార్ట్అటాక్ తెప్పించేలా ఉన్నాడు అనుకుని శుభ సుచిత్రం చూసి మొహం నార్మల్గా పెడుతుంది. తెల్లారితే ముహూర్తం. నైట్ 2 అవుతుంటే బాల్కనీలో నిలబడి తన అదృష్టానికి సాక్ష్యంగా తన ప్రియు ప్రేమకు నిదర్శనంగా ఎర్రగా అరచేతులకు కందిపోయిన మెహందీని చూసుకుంటూ ఎదురుగా ఉన్న చందమామని చూసి నవ్వుకుంటుంది శుభ. ఇంతలో రెండు చేతులు ఆమె నడుముని గాఢంగా చుట్టుకుంటే ఏ రియాక్షన్ లేకుండా ప్రేయు అని నవ్వుతుంది శుభ. ఆమె భుజం మీద గడ్డం నిలిపి గార్డెన్లో ఇంకా జరుగుతూ ఉన్న చకచకా పెళ్లి పనులను, డెకరేషన్, రంగురంగుల లైట్స్ని చూస్తూ నవ్వుతూ ఆమె మెడవంపుల్లో ఇంకా చొచ్చుకొని పోతాడు వేద్. ఎందుకే అర్ధరాత్రి నన్ను ఇలా రమ్మన్నావు? ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? నన్ను అనుమానించరు? అప్పుడు నా పరువు ఏమవ్వాలే పప్పి అని వేద్ అంటాడు. అవ్వ, రీడర్స్ వింటే కనుక ఇది నిజమనే అనుకుంటారు. ఎప్పుడు నా రూమ్కు దొంగతనంగా వచ్చి వెళ్ళినప్పుడు లేదా అని శుభ అంటుంది. నా పెళ్ళాం దగ్గరికి దొంగచాటుగా రావాల్సిన కర్మ నాకేంటే, దొరలాగే వస్తాను అప్పుడు ఇప్పుడు కూడా. అంటే నువ్వు స్టెప్స్ ఎక్కుతూనే వచ్చావా? భయపడకు, అందరూ అలసిపోయి డీప్ స్లీప్లో ఉన్నారని వేద్ అంటే శుభ ఊపిరి తీసుకుంటుంది. ఇంతకీ ఎందుకు రమ్మన్నావు అని వేద్ అడిగితే వెనక్కి పెట్టుకున్న చేతుల్ని అతని ముందు ఉంచి ఇందుకు అంటూ నవ్వుతుంది శుభ. తెల్లటి తామరాకు వంటి చేతులకి ఎర్రగా పండిన గోరింటాకు పెళ్లి కూతురి శోభ ఇస్తూ ఉంటే నవ్వి ఆ చేతుల్ని తన చేతుల్లో తీసుకొని కిస్ చేస్తూ సో ప్రెటీ అని అంటాడు వేద్. నీతో పొగిడించుకోవడానికి చూపించలేదు. మరి ఇందులో నీ నేమ్ ఉంది, ఎక్కడో కనుక్కోవాలి. 5 minutes time, ఆ లోపు కనుక్కోవాలి. నువ్వు ఓడిపోతే నేను చెప్పినట్టు చేయాలి. ఏంటి టాస్కా పప్పి? అలాగే అనుకో. ఇంతకీ బెట్ ఓకేనా కాదా? Always ready my cute puppy అని టీ షర్ట్ స్లీవ్స్ని పైకి లాక్కొని శుభను మరింత దగ్గరగా లాక్కొని పరీక్షగా చూడటం మొదలు పెడతాడు వేద్. ఇంచు కూడా గ్యాప్ లేకుండా చిక్కగా వేసిన డిజైన్కు పేరు ఎక్కడుందో వెతుకుతున్న వేద్ కంటికి లవ్ షేప్ హార్ట్లో ప్రేయు అని అరబిక్ స్టైల్లో రాసుండడం కనిపించి పెదవులు అందంగా విచ్చుకున్న శుభ ఏమడుగుతుందో చూడాలని దొరకనట్టే యాక్ట్ చేస్తాడు. టైం అవుట్ వేద్ గారు, నువ్వు ఓడిపోయావు. నేను చెప్పినట్టు చేయాలని శుభ అడుగుతుంది. శుభాని చూసి నవ్వుతూ సరే చెప్పు ఏం చెయ్యాలని అడుగుతాడు వేద్. కథ ఇంకా ఉంది. మరి ఇప్పుడు శుభ ఏం కోరుకుంటుంది వేద్ని? మీరేమైనా గెస్ చేస్తే కమెంట్ చేయండి. మరి శుభ వేద్ ప్రియాంష్ల వివాహ మహోత్సవం చూడ్డానికి మీరందరూ సిద్ధంగా ఉన్నారా? మరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే వీడియోకి లైక్ చేయండి. Thank you so much for watching.